వస్తుందా? ఓం ఓం. నీ ఫోన్ నిండిపోయిందేమో,
ఆ!
నిండిపోయి రావట్లేదు. ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను, స్వామి యందునా సకుడయందునా, ప్రేమకు నెలవగు ప్రియుడాయందునా, ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను, స్వామి అందునా సకుడాయందునా, ప్రేమకు నెలవగు ప్రియుడాయందునా, తల్లి అందునా తండ్రి అందునా, ఎల్లర బ్రోచెడు ఈశ్వరాయందునా, దివ్య సౌఖ్యమిడు దేవాయందునా, అవ్యయుడగు పరమాత్మాయందునా, ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను, స్వామి యందునా సకుడయందునా, ప్రేమకు నెలవగు ప్రియుడాయందునా, భవరోగ మహావైద్యయందునా, వివిధ జగద్గ జగద్గణ వేద్యాయందునా, గురులకు నెల్లను గురువాయందున, వరములా నిడు కల్ప తరువాయందున, ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను, స్వామి యందునా సకుడాయందునా, ప్రేమకు నెలవగు ప్రియుడాయందునా, ఎంతయో భక్తుల హృదయ హృదయ రంగములో వింతగా వెలిగెడు వేలుగాయందున, వింతగా వెలిగెడు వెలుగాయందున, ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను, సకుడాయందునా స్వామి యందునా, ఏమని పిలుతును నిన్ను, నేనేమని పిలుతును నిన్ను.
వెనక జరుగు, కొంచెం వెనక జరుగు.
ఓం. ఒక మంగళారతి చెప్తారా? మంగళారతి పాడు.
మీరే చెప్పండి మీ ద్వారా.
నేనే మీరు మే అయ్యో మేము మేము.